Telangana రాష్ట్రంలో మటన్ వినియోగం గణనీయంగా పెరిగింది. ముఖ్యంగా కరోనా మహమ్మారి తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రజలు దీనిపై ఆసక్తి చూపుతున్నారు. పెళ్ళిళ్ళు, పండుగలు మరియు ఇతర శుభకార్యాలు ఏదైనా కానీ మటన్ లేని ముద్ద కూడా దిగదు తెలంగాణ ప్రజలకు. నేషనల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చెంగిచెర్ల లెక్కల ప్రకారం దేశంలో మటన్ అత్యధికంగా తినే రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి స్థానంలో ఉందని హైదరాబాద్ ఫుడ్ సంస్థ లుక్మి పేర్కొంది. సాధారణంగా ఒక వ్యక్తి ఏడాదికి కేజీల మటన్ ఆరగించే అవకాశం ఉంది. కానీ తెలంగాణలో 4 రెట్లు అత్యధికంగా 24 కేజీల మటన్ తింటున్నారు. ఇదే అదనంగా కిలో మటన్ ధర కూడా 900 నుంచి 1000 రూపాయల విక్రయించిన వినియోగదారులు కొనుగోలు చేస్తున్నారు. గతంలో వారానికి ఒకసారి తినేవాళ్ళమని, కరోనా వల్ల రెండుసార్లైనా తింటున్నామని వినియోగదారులు చెబుతున్నారు. మటన్ తినడం వల్ల శరీరానికి ప్రోటీన్, ఐరన్, జింక్ మరియు బి విటమిన్ వంటి పోషకాలు లభిస్తాయి. ఇవి కండరాల పెరుగుదల, ఎముకల బలం మరియు ఇమ్యూనిటీ సహాయపడతాయి. అయితే ఇందులో సంతృప్త కొవ్వులు అధికంగా ఉండడం వల్ల ఎక్కువ తీసుకుంటే గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ పెరగడం మరియు యూరిక్ యాసిడ్ పెరగడం వంటి నష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి మితంగా తీసుకోవడం చాలా ముఖ్యమని అంటున్నారు డాక్టర్ శ్రీనివాస్ ఎలగందల్.
నమస్కారం. నేను మీ డాక్టర్ ఇలందల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్, కరీంనగర్. ఈరోజు తెలంగాణలో నాన్ వెజ్లో మటన్ అనేది తినడం ఎక్కువ అవుతున్నది అనేది ఒక రీడింగ్ ఉంది. సో యూజువల్గా మనం ఆహారము సమతుల్యంగా తీసుకోవాలి. That is called as a balanced diet. Protein, fat and carbohydrate అన్నిటికీ ఒక రేషియో ఉంటుంది. అదే రేషియో ప్రకారంగా మనం తీసుకోవాలి. సో ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్ తీసుకున్నా నష్టమే, చాలా ఎక్కువ మోతాదులో ప్రోటీన్ తీసుకున్నా నష్టమే. కానీ సమతుల్యంగా తీసుకుంటే అది మన ఆరోగ్యానికి మంచిది. నార్మల్ హెల్దీ పర్సన్ మనకు 25 2 నుండి 3 సార్లు వారానికి నాన్ వెజ్ తీసుకోవచ్చు. అది కూడా 50 to 100 grams to cooked meat, red meat. Red meat అంటే ఈ మాంసంలో ఒక రకమైంది ఈ mutton. Red meat 50 to 100 grams ఒక్క మోతాదు ఒక్కసారి తీసుకున్నప్పుడు, అంటే కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది 100 గ్రామ్స్ 3 సార్ల కన్నా ఎక్కువ తీసుకున్నప్పుడు బాడీలో, వారానికి 3 సార్ల కన్నా ఎక్కువ తీసుకున్నప్పుడు బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. నెంబర్ 1. నెంబర్ 2, కొంతమంది పేషెంట్లు ఉంటారు, వాళ్లకు మేమే అడ్వైజ్ చేస్తాము, కొంచెం నాన్ వెజ్ ఎక్కువ ఇవ్వండి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఇవ్వండి, దాంట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది మనకు. సో ప్రోటీన్ ఆల్టర్నేటివ్గా ఉండే పదార్థాలు అన్ని సెరల్స్, తర్వాత గ్రీన్ పీస్, ఇవన్నిట్లలో కూడా పప్పులు, ఇవన్నిట్లలో కూడా ప్రోటీన్ ఎక్కువ శాతంలో ఉంటుంది. నాన్ వెజ్ అనేది వారానికి 2 నుండి 3 సార్లు 50 నుండి 100 గ్రాములు నార్మల్ హెల్దీ పర్సన్ తీసుకోవచ్చు. ఇది నెంబర్ 1. కొంచెం లో ప్రోటీన్ అంటే బాడీ వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకు 150 గ్రాముల వరకు 3 నుండి 4 సార్లు, 2 నుండి 3 సార్లు నార్మల్. కొంచెం ఎక్కువ అవసరం ఉన్న వాళ్ళకు 4 నుండి 5 సార్లు తీసుకోమని చెప్తారు. సో మటన్ తింటే ఏమవుతుంది మరి మీరు అడగచ్చు. మటన్ తింటే ఎక్కువ తింటే నష్టమైంది. మొట్టమొదలుగా అది జీర్ణ వ్యవస్థలో అరుగుదలను డిలే చేస్తుంది. దాని తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే లిపిడ్ ప్రొఫైల్ బ్లడ్ లోపల ఆల్టర్ అవుతుంది. ఇది 2. మూడవది మోస్ట్ ఇంపార్టెంట్ యూరిక్ యాసిడ్. అంటే లివర్లో మెటబాలిజం ఇబ్బంది అయినప్పుడు దీని నుండి యూరిక్ యాసిడ్ అనే ఒక పదార్థం రక్తంలోకి రిలీజ్ అవుతుంది. సో ఇది యూరిక్ యాసిడ్ మూడో అనర్థం. నాలుగోది, ఐదోది ఇట్లా హార్ట్ స్ట్రోక్స్, స్ట్రోకు, రకరకాల గుండె వ్యాధులు, మెదడు వ్యాధులు ఇవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ వారం రోజుల వరకు తినదు. ఎందుకు అంటే జీర్ణ వ్యవస్థలో పచ్చి పచ్చి మాంసం తింటుంది పులి, కాబట్టి అది అరుగుదలకు అంత టైం పడుతుంది. మనం ఉడకబెట్టింది తింటున్నాం, అయినా ఉడకబెట్టింది తిన్నప్పటికీ కూడా మన జీర్ణ వ్యవస్థలో వారానికి 2 నుండి 3 సార్ల కన్నా ఎక్కువ అయితే ఇమ్మీడియట్లీ హార్ట్ స్ట్రోకులు ఇవన్నీ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఐడియల్లీ వారానికి ఒక్కసారి, నా సజెషన్ వారానికి ఒక్కసారి సరిపోతుంది. ఇవన్నీ కూడా కన్జ్యూమ్ అవుతాయి. దానివల్ల సాల్ట్ కన్జంప్షన్ కూడా పెరుగుద్ది, దానివల్ల ఎక్కువ నష్టం అవుతుంది. Per time, per 2 to 3 times in a week for normal individuals 150 to 200 milligrams cooked meat for patients body requirement. So protein ఎక్కువ అవసరం ఉంటుంది. లిక్కర్ కన్జంప్షన్ కానీ, సాల్ట్ ఇంటేక్ కానీ, ఈ మసాలాలు కానీ అవిటితోని ఎక్కువ డ్యామేజ్ అవుతుంది body. GIT system, cardiovascular system, central nervous system, strokes రావడము, పెరాలసిస్ రావడము ఇట్లాంటివి జరుగుతాయి. సో ఏదైనా కొంత క్వాంటిటీలో మంచిది.